రైతులందరికీ నమస్తేనా. నేను మీ Graduate Farmer Vyas Kumar Reddy. మన తక్షణ కంపెనీ విట్రో లైఫ్ సైన్స్ కంపెనీ నుంచి టపాకా అనేది వచ్చింది. టపాకా అంటే టపాకా పేరు తగ్గట్టు పేలుతుందన్న ఈ ప్రోడక్ట్. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ ఎందుకు రెడీ చేయడం జరిగిందంటే రైతుకి తక్కువ ధరలోనే మంచి రిజల్ట్ ఇచ్చే ప్రోడక్ట్గా ఇది అధిక పూత రావడానికి, పూత పిందిగా మారడానికి మరియు ప్రతి రైతుకు ధర అనేది ఇప్పుడు ధరలు అనేది ఎక్కువగా 2000 3000 పెట్టి మందులు అమ్ముతున్నారు కదా, దానికి ధీటుగా వాళ్ళకు పోటీ ఇచ్చే విధంగా తక్షణ పనిచేసినట్టే తక్కువ రేట్లో రైతుకి ఇవ్వాలనే ఉద్దేశంతో కేవలం 300 రూపాయలకి బోరాన్ కంటెంట్ ఉంటుంది. ఇది పూత కట్టు కానిది, అధిక పూత వచ్చేగా, పూత పిందుగా మారేగా, పిందు కట్టు కాకుండా తోడ్పడుతుందన. కేవలం 300 రూపాయలు మాత్రమే. మీరు ఇదైతే 100 లీటర్లో కలుపుకొని ఒక బాటిల్ అయితే వదలచ్చు. 200 లీటర్స్లోకి 2 బాటిల్ కలుపుకొని మనం డ్రిప్లో వదిలినట్టయితే మనకు మన టమాటా తోట అధిక పూత కనిపిస్తుంది, ప్రతి పూత పిందుగా మారుతుంది. ఇది ముఖ్యంగా కేవలం రైతులకు తక్కువ ధరలో ఇవ్వాలని మాత్రమే రెడీ చేయడం జరిగింది. మనం మార్కెట్లో చూసుకున్నట్టయితే బోరాన్ కంటెంట్ ఉండి ప్రతి ప్రోడక్ట్ కూడా మినిమం 500 పై నుంచి 1000 1500లో కూడా ఉన్నాయి. సో తక్కువ రేట్లో ఇవ్వడమే మనం ముఖ్య ఉద్దేశము. చాలామంది రైతులకైతే మనమైతే ప్రోడక్ట్ ఇచ్చాము. దాదాపు 20 మంది రైతులు రిజల్ట్ బాగుందన్నారు. మీకు రివ్యూ వీడియోస్ కూడా దగ్గరలో వదలబోతున్నాము. ప్రతి రైతు రివ్యూ చూడండి, నచ్చితేనే వాడండి అన్న. తక్షణ అయితే ఎంత గర్వంగా వాడుతున్నారో మీకు తెలిసింది, తక్షణ మార్కెట్లో ఎంత స్పీడ్ వెళ్తుందని. సో దానికి మించిపోతుందనే నమ్మకం అయితే మాకుంది. రైతులు అదేవిధంగా చెప్తున్నారు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే నన్ను కానీ శ్రీనాథ నన్ను కానీ ఆనంద్ అగ్రికల్చరు లేదంటే కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. Thank you.